నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. మన బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ మనల్ని గౌరవంగా చూడాలని, మనతో ప్రేమగా ఉండాలని, అభిమానాన్ని పంచుకోవాలని అందరూ అనుకుంటారు కదండి. కానీ ఇది జరిగే పనేనా? ప్రతి ఒక్కరు ఇలా ఉండగలుగుతారా? అస్సలు ఉండరండి. అంతేకాదు, ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో ఎలా ఉంటున్నారంటే మన ఎదుగుదలను చూసి ఈర్ష్యపడేవారు ఎక్కువగా ఉంటారండి. మన ఎదురుగా ఉండి మనతో సరదాగా మాట్లాడినా కానీ మనము ఒక మెట్టు పైన ఉంటే మాత్రం చూడలేని వాళ్ళే ఎక్కువగా ఉంటారండి. అటువంటి వాళ్ళతో చాలా ప్రమాదం, చాలా జాగ్రత్తగా ఉండాలి. మన అవసరం ఏదైనా సరే వాళ్ళకుంటే చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అవసరం తీరిపోయిన వెంటనే పక్కన పెట్టేస్తారు. బాగా గ్రహించుకోవాలండి. ఇలాంటి వ్యక్తులతో చాలా దూరంగా ఉండడం మంచిది. దూరంగా ఉండడం అంటే వాళ్ళతో పూర్తిగా మాట్లాడడం మానేయడం అని కాదు. దూరంగా ఉంచడం అంటే వాళ్ళతో మనం మాట్లాడుతూనే ఉండాలి, కానీ ఎక్కువగా మాట్లాడుకోకూడదు. ప్రతి విషయాన్ని వాళ్ళతో చెప్పుకోకూడదు. ముఖ్యంగా మన ఇంట్లో విషయాలు అస్సలు చెప్పకూడదండి. వీలైనంత వరకు మన ఇంట్లో విషయాలు ఏవి కూడా ఎవరితోనే చెప్పకూడదు. ఇలా చెప్పడం వలన మన కష్ట సుఖాలు వాళ్ళతో ప్రతీదీ చెప్పుకోవడం వలన మనమే చులకనైపోతాం. అంత అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వవలసిన అవసరం మనకేమొచ్చింది చెప్పండి? ఏ విషయాన్ని కూడా ఇంట్లో వాళ్ళు మాత్రమే పరిష్కరించుకోవాలి. ఇంటి గడప దాటి బయటికి వెళ్ళనే వెళ్ళనివ్వకండి. అలాగే ఎవరైనా సరే మిమ్మల్ని ఊరికే మీ గురించి ఏదైనా చెడుగా వేరే వాళ్ళతో చెప్పారంటే చెప్పుకొనివ్వండి. మీరేంటో మీకు తెలుసు. వాళ్ళు ఎంతమందితో చెప్పగలుగుతారు? ఇద్దరితో, ముగ్గురితో, నలుగురితో లేదా 10 మందితో చెప్పుకోగలుగుతారు. రోజంతా అందరితో చెప్పుకోలేరు కదా. ఒకవేళ చెప్పినా మీ గురించి మీకు తెలుసు, వినే వాళ్ళకి కూడా అర్థమయ్యే ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం మనం ఆలోచించి మన మనసును పాడు చేసుకుంటూ ఉండడం అస్సలు మంచిది కాదండి. బురదలో రాయి విసిరితే ఆ బురద మనకే తగులుతుంది కదా. ఇలాంటి వాళ్ళతో గొడవ పడినా అదే పరిస్థితి ఏర్పడుతుంది. ఈర్ష్య గలవారిని, మీ యొక్క ఎదుగుదల చూసి తట్టుకోలేని వారిని మీరు ఎంతగా పట్టించుకోకుండా ఉంటే అంత మంచిది. ప్రతి ఒక్కరిని మనం స్నేహంగా చేసుకోవాల్సిన అవసరం లేదండి. అందరితో కలిసి ఉండాలి. కానీ నిజంగా ప్రేమించే వాళ్ళు ఉంటారు, మనల్ని అవకాశంగా వాడుకునే వాళ్ళు ఉంటారు. ఆ తేడాని మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఆ తేడా తెలుసుకొనే జీవితంలో ముందుకు సాగాలి. ఎవరేమనుకున్నా కానీ మీ జీవిత లక్ష్యం ఏంటో, మీరు ఏదైతే జీవితంలో సాధించాలనుకుంటున్నారో దాన్ని విడవకండి. కేవలం ఫ్రెండ్స్ మాత్రమే కాదండి, బంధువుల్లో కూడా చాలామంది ఉంటారు.
నిజం చెప్పాలంటే ఎక్కువగా మన దగ్గర బంధువుల్లోనే ఇలాంటి ఈర్ష్య అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి కుటుంబంలో ఉంటున్నదేనండి. మన ఎదుగుదలను చూసి వాళ్ళు తట్టుకోలేకుండా పోతారు. మనమే కాదండి, మన పిల్లల ఎదుగుదలను కూడా చూసి తట్టుకోలేని వాళ్ళు ఉంటారు. చాలా జాగ్రత్త అండి. ఈ సమాజంలో ఇలాంటి వారితో మెసులుకోవడం చాలా జాగ్రత్తగా మెసులుతూ ఉండాలి. వాళ్ళతో దూరంగా ఉండడం మంచిది. మనం ఇలాంటి వాళ్ళతో ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఇలాంటి వాళ్ళకి సమాధానం ఇచ్చి మన మనసును పాడు చేసుకొని మన టైం వేస్ట్ చేసుకోకుండా మౌనంగా ఉండడమే అన్నిటికంటే ఉత్తమమైనది. మౌనంగా ఉండాలంటే ప్రతి విషయంలోనూ పూర్తిగా మౌనం వహించడం కూడా అంత మంచిది కాదండి. అవసరానికి బట్టి సరైన సమాధానం ఇస్తూ ఉండాలి. ఇలాంటి వాళ్ళు మీ చుట్టూ ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా ఉండండి. మీతో ఎక్కువగా చనువుగా ఉండనివ్వకండి. అలాగే మీ ఇంటి విషయాలు ఏవి కూడా వాళ్ళతో చెప్పకండి. ఎంతవరకు అయితే మన ఇంటి విషయాన్ని గుట్టుగా ఉంచగలుగుతామో అంతవరకు మన విలువ పెరుగుతుందండి. ఎప్పుడైతే మన ఇంటి విషయాల్ని బయట పెట్టేస్తామో అప్పుడే మన విలువ తగ్గిపోతుంది. మగవారి కంటే ఆడవారే ఈ విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇంటి గౌరవం ఇల్లాలి చేతుల్లోనే ఉంటుందండి. ప్రతి ఒక్కరితో మరీ ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేయకండి. ఇంట్లో ఉన్న విషయాల్ని అందరితో షేర్ చేసుకోకండి. మీకే బాధ ఉన్నట్టుగా వాళ్ళ దగ్గర మాట్లాడకండి. ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ మీ ఇంటి గౌరవాన్ని కాపాడుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.